గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, నెలాఖరులోగా నోటిఫికేషన్, గ్రామస్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు, విఆర్ఓ విఆర్ఏలు పరీక్షలు రాయాల్సిందే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే ఎగ్జామ్స్, పోస్టులు ఇంకా ఖరారు కాని పేరు, ప్రజా గ్రామ ప్రజాపాలనాధికార అధికారి పరిశీలన. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి రెవెన్యూ అధికారుల పోస్టులను ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించిన ప్రభుత్వం. ఇక్కడ చూడొచ్చు సార్, ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరస్ కసరత్తు చేస్తున్న తెలిపింది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను ముసాయిదాలను అధికారులను రెడీ చేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్లుగా సమాచారం. ఈ అసెంబ్లీలో సమావేశం పూర్తయ్యేలోపు సీఎం రేవంత్ రెడ్డి పరీక్షలకు సంబంధించినటువంటి ముసాయిదాను పరిశీలించి తుది రూపం ఇచ్చే అవకాశం ఉన్నటువంటి సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులు సంప్రదింపులు పూర్తి స్థాయి అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సార్ ఇక్కడ చూడండి సార్, గ్రూప్ వన్ పోస్టులపై వదంతులు నమ్మొద్దు. సో దుష్ప్రచారాన్ని ఖండించిన టీజీపీఎస్సీ, మభ్యపెడితే పోలీసులకు ఫిర్యాదు చేయండి. సో పారదర్శకంగా నియామకాలు కమిషన్. సో హండ్రెడ్ మంది వంద నుంచి ఐదు వందల ర్యాంకుల వరకు వివరాలు ఇక్కడ చూడొచ్చు సార్. రిజర్వేషన్ రోస్టర్ల ప్రకారం నోటిఫై చేసిన ఖాళీల ఆధారంగా మెరిట్ జాబితా ప్రకారం అభ్యర్థుల ఎంపిక ఉంటుందని కమిషన్ తెలియజేసింది. ఆర్డీఓ, డిఎస్పి అండ్ సిడిఓ వంటి ప్రతి కేటగిరీ పోస్టుల్లో నోటిఫికేషన్ ప్రకారం రిజర్వ్ చేయాలని, రిజర్వ్ చేయబడిన కేటగిరీ పోస్టులు అభ్యర్థులను రిక్రూట్మెంట్ అవుతారైతే తెలపడం జరిగింది సార్. అదేవిధంగా ఒక్కో పేపరు రెండుసార్లు మూల్యాంకనాలు ఇక్కడ చూడొచ్చు సార్. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఫార్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ మంది బీసీలే, ఓ ఓసీలు థర్టీ సిక్స్ పాయింట్ ఫోర్, ఎస్సీలు టెన్ పర్సెంట్, ఎస్టీలు సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్. కులాల వారీగా వివరాలు ప్రకటించిన టీజీపీఎస్సీ, సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులు వెల్లడి, రోస్టర్ ప్రకారమే పోస్టుల భర్తీ చేస్తాం, తప్పుడు దుష్ప్రచారం తప్పుడు ప్రచారం నమ్మొద్దనేసి అభ్యర్థులకు సూచన. సో ఇటీవల రిలీజ్ అయినటువంటి గ్రూప్ వన్ ఫలితాలు సమగ్ర డేటాను టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులు, కులాల వారీగా టాప్ మార్కులను ప్రకటించింది. టాప్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంకుల్లో బీసీలకు నలభై ఐదు పాయింట్ ఐదు శా ఐదు నలభై ఐదు పాయింట్ ఆరు శాతం మంది అనేసి ఇవ్వడం జరిగింది. నేడు గ్రూప్ వన్ నేడు గ్రూప్ త్రీ ఫలితాలు. అండ్ రాష్ట్రంలో పదమూడు వందల అరవై ఐదు గ్రూప్ త్రీ సర్వీసుల పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నిర్వహించిన రాత పరీక్ష ఫలితాలు శుక్రవారం వెల్లడవుతున్నాయి. ఇప్పటికే షెడ్యూల్ ప్రకారం ఈ నెల పది, పదకొండు తేదీల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ రాత పరీక్ష మార్కులను కమిషన్ వెల్లడించింది. గ్రూప్ ఫోర్టీన్న గ్రూప్ త్రీ జనరల్ ర్యాంకింగ్ వెల్లడి కానున్నది. సో ఈ పోస్టులో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి అభ్యర్థులు దరఖాస్తు చేయగా నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో రాత పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షను యాభై పాయింట్ రెండు నాలుగు మంది అభ్యర్థులు హాజరవ్వడం జరిగిందనేసి ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లోని ముఖ్యమైన ఆర్టికల్స్ అండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you and all.